సార్, ఏం జరిగింది సార్? నా కూతురు దాహిని ఎక్కడ?
Sir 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 ఇప్పుడే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం, కొంచెం ఓపిక ఉండండి
తనకేమైంది sir? తనని ఎవరు తీసుకెళ్లారు సార్? చెప్పండి సార్, జవాబు చెప్పండి. నా కూతురు ఎక్కడ? నా కూతురు ఏదిరా?
sir. Sir sir please sir sir
నీకోసమే కదరా నా కూతురు ఇంత దూరం వచ్చింది. తనని ఏం చేసావురా దుర్మార్గుడా?
sir sir please.
నా బంగారు తల్లి ఎక్కడుందో, ఎన్ని కష్టాలు పడుతుందో.
భయం ఎట్లా? నేను చంపబోతున్నాను.
తెలుసు.
తెలిసి కూడా నవ్వుతున్నావా?
నేనే నువ్వు చంపబోయే ఆఖరి విక్టిమ్.
ఏంటి?
ఇక మీదట నువ్వు ఎవ్వరినీ చంపలేవు.
పోలీస్ పట్టుకుంటారా?
గౌతమ్ పట్టుకుంటాడు.
ఎవరు?
నన్ను కిడ్నాప్ చేసేటప్పుడు ఒకడు వచ్చాడే,
ఆ కళ్ళు లేనివాడా?
వాడే నిన్ను పట్టుకుంటాడు. ఇప్పుడు నన్ను చంపేస్తే ఇంకో సెవెన్ డేస్లో నా బర్త్డే. ఆలోపు నిన్ను కనిపెడతాడు. నన్ను చంపకుండా వదిలేస్తే అదే సెవెన్ డేస్లో వచ్చి నన్ను తీసుకువెళ్ళిపోతాడు. భయం వేస్తుందా?
ఎక్స్క్యూజ్ మీ, ఆ డాష్ బోర్డ్లోంచి సీడీ తీయండి,
చాక్లెట్.
తినండి.
వాడు నిన్ను వెతుక్కుంటూ వస్తాడు, నిన్ను కాపాడతాడన్నావు. అప్పుడు నీ తల నరికి వాడి చేతిలో పెడతా, వాడి తల నరికి నీ చేతిలో పెడతా. అంతవరకు వెయిట్ చేయి.
వాడెందుకు దాహినిని కిడ్నాప్ చేశాడు?
ఆ పిల్ల చూడ్డానికి చక్కగా చందమామలా ఉంటుంది సార్.
అది కాదు అక్బర్, కిల్లర్కి విక్టిమ్ బాడీతోనూ అందంతోనూ పని లేదు. He's not a serial rapist, he's a serial killer.
Sir, ఒక విషయం గమనించారా? హత్య చేయబడిన అమ్మాయిలందరూ వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో నెంబర్ వన్గా ఉన్నారు.
కరెక్టయ్యా, ఖచ్చితంగా ఉన్నత పదవుల్లో ఉన్న స్త్రీల వల్ల అతను హింసకు గురై ఉంటాడు. మరి సంగతి ఏంటి?
జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సార.
వెళ్ళండి వెళ్ళండి,
వెనక్కి వెళ్ళండి, చాలు, వెళ్ళండి.
హలో, చెప్తున్నాం కదా, వెళ్ళండి, చేయనివ్వండి ప్లీజ్ సార్, వెళ్ళండి వెళ్ళండి,
ముందుకు రాకూడదు, వెనక్కి వెళ్ళండి. చెప్పేది వినండి, వెనక్కి వెళ్ళండి.
సార్, సార్, ఏం జరిగింది సార్? మర్డర్ ఎలా జరిగింది?
ఆగండి, ఆగండి, ఆగండి. చెప్పేది వినండి, ఆగండి, ఆగండి, ప్లీజ్ ప్లీజ్. ఓయ్, నేను ఇప్పుడే వస్తున్నాను, ఏం సమాధానం చెప్పమంటావు? వండి.
కలకానిది విలువైన.
అన్నా, నన్ను అక్కడికి తీసుకెళ్ళన్నా.
ఎందుకు గౌతమ్ అనవసరంగా?
అన్నా, నన్ను దగ్గరికి తీసుకెళ్ళమంటుంటే.
గౌతమ్, ఆ బాడీ దాహినిది కదని వాళ్ళ నాన్న చెప్పారు కదా, నువ్వు ఓర్పుగా ఉంటే మంచిది.
బాయ్, డీఎస్పీ వచ్చారు సార్. డీఎస్పీ వచ్చారు సార్.
దాహిని ఫాదర్ వచ్చారా?
దాహిని బాడీ కాదు సార్.
నిన్న మిస్సింగ్ కంప్లైంట్ ఏదైనా వచ్చిందా?
సార్, ఈ రోజు మార్నింగ్ ఒక కంప్లైంట్ వచ్చింది సార్.
ఎవరు?
ఒక సార్.
ఏ station?
Araku station sir.
వాడే చేస్తున్నాడు ఎక్కడ? చూస్తారండి, వెళ్ళి లాగుతున్నాండి.
Okay sir.
ఎవిడెన్స్ బాగుందిలా ఉన్నా తీసుకురండి వాడిని.
గౌతమ్ రా ప్లీజ్. వద్దండి సార్, నేను తీసుకెళ్తాను.
బాడీని ముందే ఎవరు చూసారు?
ఆ క్వారీలో పనిచేసే వ్యక్తి సార్.
వస్తారండి సార్.
అన్నా త్వరగా రానా.
మళ్ళీ ఎక్కడికి?
చెప్తాను రాన్నా.
హలో, ఎవరు మీరు?
బాబు, నాన్న ఎలా ఉన్నారు?
ఎవరండి మీరు?
నన్ను గుర్తుపట్టలేదా?
ఎక్కడో
సరే గాని సుశీల మేడం ఎక్కడున్నారు?
Last left.
Gautam కొంచెం ఆగు, నీ లెఫ్ట్ కెళ్ళు.
హలో, ఎవరు మీరు?
దాహిని ఇంకా బతికే ఉంది మేడం.
What?
నాకు సూసైడల్ థాట్స్ వస్తున్నాయి. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. డాక్టర్, నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తారా doctor?
Vaishnavi will stop this session now. How can we be sure that దాహినిని ఈ సీరియల్ కిల్లరే ఎత్తుకెళ్ళాడని?
సందేహం లేదు మేడం, వాడే ఎత్తుకెళ్ళాడు. ఎందుకంటే వాడు ఎత్తుకెళ్ళేటప్పుడు నేను అక్కడే ఉన్నాను.
ఏంటి?
మేడం, నేను దాహిని లవ్ చేస్తున్నాను. తను నన్ను మీట్ అవడానికి ఆ రోజు రైల్వే స్టేషన్కి వచ్చింది. ఈ విషయం ఎలాగో తెలుసుకున్న ఆ సీరియల్ కిల్లర్ తనను ఫాలో చేసి ఎత్తుకెళ్ళిపోయాడు.
అయితే ఈ రోజు ఉదయం డిస్ప్లే చేసిన బాడీ ఎవరిది?
తనొక చేసుకున్న అమ్మాయి madam.
He has never changed his pattern so far. Then why now? ఇప్పటి వరకు పదమూడు మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి చంపాడు. మరి దాహినిని మాత్రం వాడెందుకని ఇంకా?
అంటే దాహిని ఇంకా బతికే ఉంది కదా మేడం.
I wish Dahini ప్రాణాలతోనే ఉండుండొచ్చు. గౌతమ్ ఎక్కడికి వెళ్తున్నావు?
మేడం, సిబిసిఐడి ఆఫీస్కి.
ఎందుకు?
వాళ్ళ సాయంతో దాహిని త్వరగా కాపాడాలి.
ఏడాదిన్నరైంది, వాళ్ళు కనిపెట్టలేకపోయారు.
మరి వాడిని ఎవరు కనిపెడతారు?
నువ్వు కనిపెట్టు.
నాకు కళ్ళు కనిపించవు మేడం.
పోలీసులు కళ్లతోనే వెతుకుతున్నారు, ఇంకా పట్టుకోలేదు. నువ్వు నీ మేధస్సును ఉపయోగించు, మనస్ఫూర్తిగా వెతుకు, దాహిని జాడ తెలుస్తుంది.
సార్ సార్ దాహిని బతికే ఉంది సార్. సార్ ప్లీజ్ సార్, తను కాపాడండి సార్.
లోపలికి ఎలా వచ్చావు?
సార్ లేట్ చేసే కొద్దీ తన ప్రాణాలకి ప్రమాదం సార్. మీరు డిస్ట్రిక్ట్ మొత్తం ఎతికించండి సార్, ప్లీజ్ సార్.
నువ్వు మాకే ఐడియాలు ఇస్తున్నావా? బయటికి పోరా. వాడు బయటికి పంపించు.
ఇది నీ ఇల్లు అనుకున్నావా?
ఏమైనా సమస్య వస్తే ఇక్కడికి వచ్చే కదా సార్ చెప్పుకోవాలి. Sir sir please sir.
Akbar bye, వాడు ఎందుకు పంపావు? బుద్ధి లేదా?
అయ్యా చూస్తే జాలేసిందయ్యా, అందుకే.
డిఎస్పీ చాలా టెన్షన్ గా ఉన్నారు, బుద్ధి లేదా? తీసుకెళ్ళవయ్యా.
దయచేసి నేను చెప్పేది ఎవరైనా వినండి ప్లీజ్.
బాబు, ఆల్రెడీ వాళ్ళు చాలా టెన్షన్ గా ఉన్నారు, హంతకుణ్ణి కనిపెట్టలేకపోతున్నారు.
సార్ వాళ్ళు కనిపెట్టలేకపోతున్నారు, నాకు హెల్ప్ చేయొచ్చు కదా సార్? నేను కనిపెడతాను సార్.
ఏంటి నువ్వు కనిపెడతావా?
అవును సార్, నా దాన్ని నేను కనిపెడతాను సార్, నేను కనిపెడతాను సార్.
బాబు బాబు
జాగ్రత్త జాగ్రత్త గౌతమ్.
బాబు, ఈ కేసులో నీకు నేను ఏ విధంగానూ హెల్ప్ చేయలేను. కానీ ఈ కేసును స్టార్టింగ్ నుంచి డీల్ చేస్తున్న ఒక ఎస్ఐ ఉన్నారు, ఆవిడ్ని కలు. ఆవిడ ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తారు.
ఎవరు సార్?
కమలాదాస్.
బాబు, తను పైనుంది, నువ్వు వెళ్ళి కలు.
ఎవరు?
నా పేరు గౌతమ్ అండి.
ఒసే వసంత, ఎవరే వాడు?
కమలా, నిన్ను కలవడానికి ఓ అబ్బాయి వచ్చాడు, ఏదో కేసు విషయమట.
దరిద్ర మొహమా, ఏం దిక్కుమాలి కేసే? అడ్డమైన వాళ్ళని ఎందుకు ఇంట్లోకి రానిస్తున్నావు?
అది కాదమ్మా, పాపం చూస్తే జాలేస్తోంది.
మెడ పట్టుకుని బయటికి ఎట్టవే.
రే మెంటల్, ఎంత ధైర్యం ఉంటే నా రూమ్ లోకి వస్తావు?
ఒక హెల్ప్ కావాలండి.
డోర్ క్లోజ్ చేసి బయటికి పోరా. వెలుతురు పడుతోంది. వసంత, తలుపు మూయవే.
నా జీవితంలో అసలు వెలుగునే చూడలేదండి. నాకున్న ఒకే ఒక వెలుగు నా దాహినియే. తనని కాపాడాలి. అందుకే మీ సాయం కోసం వచ్చాను.
వసంత, వసంత, ఇటు రావే, త్వరగా వచ్చి నీ లాక్కెళ్ళు.
నేను వాడినే వెలుగు చూడని మీరు చూడగలిగే వారిలా ఉన్నారు.
బోడెదవా, ఏంట్రా పెద్ద డైలాగులు చెప్తున్నావు? నువ్వు నడవగలవు, భోంచేయగలవు, పరిగెత్తగలవు. నేను కనీసం నుంచోలేనురా. ఒకటికి రెండుకి వచ్చినా కూడా నాకు తెలియదురా. వచ్చి నీతులు చెప్తున్నాడు. బయటికి పోరా, బయటికి పోరా.
నాకు తెలుసు మేడం, మీకు పెరాలసిస్ అని. ఇక్కడున్న వాళ్ళు ఎవరూ నాకు హెల్ప్ చేయట్లేదు మేడం. కానీ మీరు మనసు పెడితే ఒక అమ్మాయి ప్రాణాలు కాపాడొచ్చు మేడం, ప్లీజ్.
నేనే ఇక్కడ చస్తున్నాను. ఇంకొద్ది చస్తే నాకేంటి, బతికితే నాకేంటి?
బాబు మీరు రండి, తను పిచ్చిది, ఏదో వాగుతుంది. రండి, ఇంట్లో ఒంటరిగా ఉండి చిక్కింది.
ఎవరికే పిచ్చి? నువ్వేనే పిచ్చిదానివి. ఈ కడికే పిచ్చి. ఎవరి కోసం ఈ వచ్చి నన్ను హెల్ప్ అడుగుతున్నాడు.
సాటి ఆడపిల్లకి హెల్ప్ చేయనంటున్నావు, నువ్వు అసలు ఆడదానివేనా? ఛీ!
రే లోఫర్, రే పంది! వసంత, వాడు నన్ను కొట్టాడే.
అవును, నేను చూశాను.
వాడు నన్ను కొట్టాడే వసంత.
నువ్వు అలా మాట్లాడుతుంటే కొట్టకుండా ఎలా ఉంటాడే?
నేను రాణి ఇద్దరం కలిసే వెళ్ళాం సారు. నాకు గిరాకీ వచ్చింది, నేను వెళ్ళిపోయాను.
మీరు ఎన్నింటికి వెళ్ళారు?
పది ముప్పా ఉంటుంది సారు.
ఇద్దరు ఒకే చోట నుంచున్నారా?
లేదు సారు, ఎప్పుడు కొంచెం దూరంగా నేను నుంచుంటాం. ఎందుకంటే కస్టమర్ ఎవరో ఒకరినే తీసుకెళ్తాడు, అది చూసి ఇంకొకరు బాధపడతారు కదా, అందుకే సారు.
సరేనమ్మా, వెళ్ళేటప్పుడు దాంతో చెప్పావా?
లేదు సారు, కానీ లారీలో వెళ్ళేటప్పుడు రాణికి ఫోన్ చేశాను.
ఒకసారి ఫోన్ ఇవ్వండి.
పదకొండు ఐదు. ఏం మాట్లాడుకున్నారు?
బయలుదేరానని చెప్పాను. తను కారులో వెళ్తున్నాను అంది.
ఆవిడ ఇంకేమన్నా చెప్పిందమ్మా?
హా, నా గిరాకీ గురించి నేను చెప్పాను. తన గిరాకీ గురించి తను చెప్పింది సారు.
ఏం చెప్పింది?
నా గిరాకీ సర్కస్ కోతిలాగా ఉన్నాడని చెప్పాను సారు. తన గిరాకీ చాక్లెట్ లాగా నున్నగా సినిమా స్టార్ లాగా ఉన్నాడని చెప్పింది సారు.